ఫ్రెండ్స్, ఇవి చాలామందికి తెలియదని నేనైతే ఒక షార్ట్ వీడియో తీసి పెట్టానమాట. దానికైతే చాలామంది నెగిటివ్ పెట్టారు, చాలామంది మంచి కామెంట్లు కూడా పెట్టారనమాట. ఇవి ఇప్పటి వాళ్ళకు తెలియదని నేను తెలియాలని ఒక వీడియో అయితే పెట్టాను. వీటిని ఉసుళ్ళు అంటారు. చాలా మటుకు తింటారనమాట ఇవి. చూడండి, వర్షం పడిన నెక్స్ట్ డేనే ఇలా లైట్ వెలుతురికి వచ్చేస్తాయన్నమాట. తినాలి అనుకునే వాళ్ళు ఇలా సంచులేసి పట్టుకుంటారు. ఇవి అప్పటికప్పుడు పుట్టే పురుగులు అనమాట. భూమిలో నుంచి పుడతాయి, పుట్టలో, మట్టి పుట్టలో పుడతాయి అన్నమాట. వీటిని దేవుడిచ్చిన పంట అంటారు. కానీ ఈ చిన్న రెక్కలు ఉంటాయి, అవి కొద్దిసేపటికే పెద్ద పెద్దగా అయిపోతాయి. ఇలా పట్టుకొని వాళ్ళైతే క్లీన్ చేసుకొని తింటారు. ఇది మా ఇంటి దగ్గర జరుగుతున్న ప్రాసెస్ అనమాట. పక్కింటి వాళ్ళు పట్టుకుంటున్నారు మా ఇంటి దగ్గరకు వచ్చి, లైట్ వెలుతురికి బాగా వస్తున్నాయి అనేసి. చూడండి, ఇవి కింద పడగానే ఇలా రెక్కలు అయితే పడిపోయి చనిపోతాయి అన్నమాట. వీటికి చీమలు, పాములు కూడా వస్తాయి. వీటిని తినడానికైతే పెద్ద పెద్ద మొండ్రిగబ్బలు కూడా వస్తాయి అన్నమాట తినడానికి. ఇవి మంచిదే అనమాట, తిన్నా కూడా చాలా మంచిది. వీటికి ఈ షార్ట్ వీడియోలు అయితే చాలామంది మంచి కామెంట్లు పెట్టారు, తెలియని వాళ్ళు చెడ్డ కామెంట్లు పెట్టారనమాట. తెలియకుండా తెలుసుకోండి, అంతేగాని ఊరూరికనే నెగిటివ్ కామెంట్లు పెట్టకండి. చూడండి, ఆ పురుగులకి ఇలా మొండ్రిగబ్బ అయితే వచ్చేసిందనమాట. చూస్తున్నారా ఎంత పెద్దగా ఉందో మొండ్రిగబ్బ. ఆ పురుగులు వచ్చినప్పుడు ఇవి అన్నీ వస్తాయన్నమాట. వాటిని తినడానికి వచ్చినప్పుడు మనం జాగ్రత్తగా ఉండాలి, లేదంటే ఇంట్లోకైనా వస్తాయి. మేమైతే చాలా జాగ్రత్తలతో ఇంటిలో లోపలికి ఏం రాకుండా చుట్టూ మెస్ అయితే వేసేసినాము, నో ప్రాబ్లం. కానీ ఇవి దేవుడిచ్చిన పంట కాబట్టి తినేవాళ్ళు, ఇష్టం ఉన్న వాళ్ళు తినచ్చు. ఇవి వెనకటి రోజుల్లో తినేవాళ్ళు ఇప్పుడు కూడా తింటారనమాట. ఇలా క్లీన్ చేసేసుకొని తింటారనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీకు తెలుసా లేదా కామెంట్ చేయండి. లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి.